పాత ఇసుక విధానాన్ని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి ఏడాదిల్లో గత ప్రభుత్వం ఇచ్చిన రెండు ఇసుక పాలసీలను రద్దు చేస్తున్నట్టు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కొత్త ఇసుక పాలసీ రూపకల్పన చేసే వరకు అమలు చేయాల్సిన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇసుక తవ్వకాల కోసం జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ఇసుక కమిటీల్లో జిల్లా ఎస్పీ, జేసీ సహా వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు ఉండనున్నారు. జిల్లాలోని స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని జిల్లా ఇసుక కమిటీలకు సూచనలు ఇచ్చారు. నలభై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక రాష్ట్రంలోని వివిధ స్టాక్ పాయింట్లలో అందుబాటులో ఉందని ప్రభుత్వం తెలిపింది. రిజర్వాయర్లు, చెరువులు, ఇతర నీటి వనరుల్లో డి దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ విఎస్ నాయుడు ఉన్నారు లైవ్లో అందుబాటులో టెక్కలి నుంచి. నాయుడు, పాత ఇసుక విధానాన్ని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా జారీ చేసినట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి నాయుడు?
రఫీ, ముఖ్యంగా ఏదైతే నూతన ఇసుక విధానం అమల్లోకి వచ్చింది, గతంలో ఉన్నటువంటి ఏదైతే ఆ రీచ్లను కూడా క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి. నిన్న మొన్న రెండు రోజుల పాటు కూర్చున్నటువంటి ఇసుక కమిటీ ఏదైతే ఉందో కొత్త మార్గదర్శకాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఇసుక లభ్యత అనేది ఉంటుంది. వంశధార, నాగావళి, మహేంద్ర తనయ, బాహుద వంటి నదులు ఉన్నాయి. ఇక్కడ నుంచి అప్ టు విశాఖపట్నం వరకు కూడా ఇసుక వెళ్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో మొత్తం ఇసుక రీచ్ల్లో తవ్వకాలను అనేది తాత్కాలికంగా నిషేధం విధించింది. ప్రస్తుతం ఏదైతే రెండు ఇసుక రీచ్లు అనేవి రెండు ఇసుక నిల్వ కేంద్రాలు అనేవి రెడీ చేశారు. ఆ రెండు ఇసుక నిల్వ కేంద్రాల్లో ఒక ఇసుక ఏదైతే స్టాక్ పాయింట్, ఇప్పుడు మనం ఉన్నటువంటి టెక్కలి స్టాక్ పాయింట్ ఇది. దీనికి సంబంధించి ఆ పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో టెక్కలి డివిజన్ లో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో, ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఎవరికైతే ఇసుక కావాలంటో వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉంచారు. మరోవైపు కొత్తూరులో ఒక పాయింట్ వద్ద కూడా ఉంచారు. ఈ రెండు పాయింట్స్ నుంచి మాత్రమే ఇసుక ఇసుక అనేది సరఫరా అనేది జరుగుతుంది. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే ఉంటుంది. ఇసుక రవాణా ఛార్జీలు కూడా కేవలం నాలుగు పాయింట్ తొంభై పైసలు మాత్రమే కిలోమీటర్కి చెల్లించే విధంగా ఏర్పాటు చేశారు. అది కూడా పూర్తిగా ఆన్లైన్ పేమెంట్ ద్వారా చేయడానికే ఇక్కడ వెసులుబాటు ఉంటుంది. మరోవైపు ఏదైతే ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించినటువంటి విషయంలో అన్ని రకాలుగా ఏదైతే పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టామో ఏ విధమైనటువంటి తవ్వకాలు జరపకుండా చూసేందుకు చర్యలు చేపడుతున్నామని అధికారులు అయితే చెబుతున్నారు. మొత్తం ఈ రెండు కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఇసుక తీసుకెళ్లేందుకైతే వచ్చినటువంటి పరిస్థితి. ట్రాక్టర్స్ అన్ని కూడా ఇక్కడ బయట ఇసుక రీచ్ పాయింట్ బయట వేచి చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇంకా ఇక్కడ కొంత ఇసుక తీసుకెళ్లేందుకైతే అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఇక్కడ నుంచి ప్రారంభం అనేది ఇంకా జరగలేదు. మరి కాసేపట్లో ఇక్కడి నుంచి ఇసుకను తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ గతంలో మాదిరి కాకుండా అన్ని రకాలుగా ఏదైతే ఇసుక అక్రమ రవాణాకి ఏ విధమైనటువంటి వెసులుబాటు ఉన్న విధంగా చర్యలు చేపడుతున్నారు. చెప్పండి, ఇసుక తీసుకెళ్లేందుకు ఎలాంటి నియమాలు పెట్టారు, ఎంతకి అందుబాటులో ఉంది,
సార్, గత ప్రభుత్వం కూడా చూసుకుంటే చాలా ఈ ఈ ప్రభుత్వం చాలా మేలు చేసింది సార్. గత ప్రభుత్వంలో అయితే కార్మికులు కానీ, గృహ నిర్మాణ బాధ్యతలు కానీ, మేస్త్రులు కానీ, ఎవరు కానీ చాలా ఇసుక అందబో అదే అందుబాటులో లేకుండా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
మీకు ఎంత తీసుకెళ్తున్నారు, టన్నేజీకి ఎంత అని చెప్తున్నారు?
టన్నాజీ కింద గత ప్రభుత్వంలో ఏమంటే ఎనిమిది వందల యాభై చిల్లర ఉండేదండి. ఈ ప్రభుత్వంలో మూడు వందల నలభై రూపాయలు మాత్రమే కేవలం అందిస్తున్నారు. గత ప్రభుత్వంలాగా చూసుకుంటే ఇసుక మాత్రం మాకు చాలా అందుబాటులో ఉందండి. ఇప్పుడేమంటే ఉచిత ఇసుకను ప్రకటించారు. ప్రతి ఊళ్ళో కూడా ట్రాక్టర్ డిపో దగ్గరకు వచ్చాము. చాలా బా ప్రతి ట్రాక్టర్ వాళ్ళు, కార్మికులు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ముఖ్యంగా అయితే ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇసుక ఆ నూతన విధానం కొంత ఏదైతే వచ్చినటువంటి ట్రాక్టర్ డ్రైవర్స్ కానీ ఇసుక తీసుకెళ్లేందుకు వచ్చినటువంటి ఆ ఏదైతే కొనుగోలుదారులు కానీ వీళ్ళందరూ కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టన్నేజీకి గతంలో కంటే చాలా తక్కువ మొత్తంలో ఇసుక లభి లభిస్తుందనేటటువంటి విషయాన్ని అయితే ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలుదారులు, ట్రాక్టర్ డ్రైవర్స్ వీళ్ళందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది రఫీ. ఇంకా మరి కాసేపట్లో ఇక్కడ ఏదైతే ఆ స్టాక్ పాయింట్ నుంచి కొనుగోలు అనేవి ప్రారంభం కానున్నటువంటి పరిస్థితి అయితే ఉంది రఫీ.
Thanks for updates.